జై శ్రీరామ్. రైతుల దగ్గరలో ఉన్న ప్రతి చివరి గింజ కొంటాము అని గత 11 సంవత్సరాలుగా వింటున్నమాట. అంటే kcr గారు ఈ ట్రెండ్ను ఫాలో అయ్యారనమాట. ఏదన్నా కానీ రైతుల దగ్గరున్న ఒక్క వడ్ల గింజ, చివరి వడ్ల గింజ కూడా మేమే కొంటాం, దానికి పూర్తి బాధ్యత మాదే అన్నంత గొప్పగా kcr గారు మాట్లాడారు. ఆ తరం అయిపోయాక ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే మాట్లాడుతుంది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా అదే మాట్లాడుతున్నారు. తర్వాత ఆ బోనస్ ఇవ్వడం వేరు, అవన్నీ తర్వాత. చివరి గింజ వరకు కొంటాము అన్న ప్రకటన వెనుక, యాక్చువల్గా ఫీల్డ్లో జరుగుతున్న దాని వెనుక పెద్ద మాఫియా కుట్ర దాగుందన్న ఆరోపణలు వస్తున్నాయి. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, రైతుల దగ్గర కొన్న తర్వాత, ప్రభుత్వం కొన్న తర్వాత, లేక ఐకేపీ ఎవరో కొన్నారు, కొన్న తర్వాత అవి ఎక్కడో రైస్ మిల్లకు పంపించాలి. సరే, రైస్ మిల్లకు పంపిస్తారు. ఇంతకుముందు అది జరిగింది. అలా జరిగినప్పుడు దాదాపుగా ప్రతి ఒక్క రైస్ మిల్లరు, ఎవరో కొందరు తప్పితే అందరూ ప్రతి ఒక్క రైస్ మిల్లర్ కూడా సుమారు 10 కోట్ల రూపాయల వరకు కూడా ఈ బియ్యం వడ్లను అమ్ముకొని డబ్బులు చేసుకున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. అంటే ప్రభుత్వ సొమ్మును వాడుకున్నారు, కొందరు వందల కోట్ల రూపాయలు కూడా వాడుకున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. సరే, అది నిజమా అబద్ధమా, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంత అవేర్ అయింది, జాగ్రత్త పడ్డది. ఇప్పుడు ఏంటంటే బ్యాంక్ గ్యారంటీ తీసుకుంటున్నారు, అది తర్వాత విషయం. కానీ పాత డబ్బులు కట్టాలి కదా, పాత డబ్బులు కట్టకపోతే ప్రభుత్వంకి ఇబ్బంది అవుద్ది కదా. అందుకని ఒక కుట్ర, లోపాయికారిగా ఒక ఒప్పందం జరిగింది రైస్ మిల్లర్లకు ప్రభుత్వానికి మధ్యన అన్న ఒక ఆరోపణకు ఇప్పుడు ప్రభుత్వం సమాధానం చెప్పాల్సి ఉంది. అదేంటంటే, ధర ప్రకటించాం, సరే మా పని మేము చేస్తాం, మీరు మేము కళ్ళాలు పెట్టినాం, కళ్ళల్లో మేము కొనము, ఇది ప్రభుత్వ తంతు, ఏదో కొంటాం, నామకే వస్తే ఎక్కడో ఏదో కొంటారు, చెప్పుకోవడానికి కొనడం అంతే. కానీ దాని తర్వాత జరిగే వ్యవహారం ఏంటంటే మొత్తం వ్యవస్థ అంతా రైస్ మిల్లర్ల చేతిలోకి పోతుంది. ఆ రైస్ మిల్లర్లు ఏం చేస్తారు, తుట్టికి పావుసేరుగా అడుగుతారు. 2000 ఉంటే 1200కి వెళ్ళి స్టార్ట్ చేస్తారు. అలాంటి సందర్భాలు జరుగుతున్నాయి కదా. 1200, 1000, 1300, 1500, హే మాకు అద్దే పో, నువ్వు వెళ్ళిపో, మాకు అవసరం లేదు, మాకేం అవసరం ఉంది అన్ని వాటితోటి, మేము వ్యాపారమే బంద్ చేసుకుంటాం, మాకెందుకు ఇంత కష్టం, మేము నష్టపోవన్నా అన్న రేంజ్ లోపట రైస్ మిల్లర్లు రైతులను మెంటల్గా మానసికంగా బ్లాక్మెయిల్ చేస్తున్న సంఘటనలు ఉన్నాయి. రైతుకు గత్యంతరం లేదు. అక్కడి నుంచి తీసుకొచ్చిన పంట ట్రాక్టర్లో తీసుకొచ్చి రైస్ మిల్లుకు వెళ్ళిన తర్వాత నాకు అద్దు అన్న తర్వాత అతను ఎటు వెళ్తాడు? ఇంకొక రైస్ మిల్కి వెళ్ళినా కూడా అదే పరిస్థితి కదా, వాళ్ళ సంఘం ఉంది కదా.
ఇంకో చోటుకి వెళ్తే అక్కడ కూడా అదే పరిస్థితి, ఎక్కడికి వెళ్ళినా ఇదే పరిస్థితి ఉంది. అట్లాంటప్పుడు రైతు ఏం చేయాలి? తీసుకెళ్ళి ఎక్కడ నిల్వ చేయగలుగుతాడా? ఎంతగా నిల్వ చేస్తాడు? నిల్వ చేసిన వాళ్ళు అక్కడికే కదా వెళ్ళాల్సింది. సో గత్యంతరం లేని పరిస్థితి లోపల నష్టానికి అతను ఇవ్వాల్సి వస్తున్నది అనేది ఒకటి వాదన. ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే, దీనివల్ల ఏదైతే రైస్ మిల్లర్ లాభపడతాడో ఆ లాభపడ్డ డబ్బును ఇప్పుడు ప్రభుత్వం కడతాడు అనేది ఒక టాక్. అంటే ఇప్పుడు వేరే మార్గం లేదు రైతు దగ్గర, ఆ రైస్ మిల్లర్ దగ్గర కూడా వేరే మార్గం లేదు. ఎందుకంటే ఆ డబ్బులు ఎక్కడున్నాయి, ఎలా ఉన్నాయి, ఏ రకంగా ఉన్నాయి, ఇప్పుడు భూముల మీద ఉన్నాయా, రియల్ ఎస్టేట్ మీద ఉన్నాయా, లేకపోతే ఇంకా వేరే వ్యాపారాల మీద ఉన్నాయా, లేకపోతే ఇంకా వేరే రైస్ మిల్లర్ల మీద పెట్టుబడి పెట్టారా, ఏది చేసినా ఇప్పుడు రైస్ మిల్లరు బ్యాంక్ గ్యారంటీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా, ప్రభుత్వం అతనికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా, వీరిద్దరి మధ్యన లోపాయికారకంగా జరిగిన ఒక ఒప్పందంలో, అంటే లేదా పట్టించుకోని ధోరణిలో ఉండడం వల్ల, ఒప్పందం అంటే కూర్చుండి మాట్లాడుకోవడం అని కాదు, పట్టించుకోకుండా ప్రభుత్వం పట్టించుకోకపోవడం అనేది ఒకటి ఉంటే కనుక ఖచ్చితంగా రైతుకు నష్టం జరుగుతున్న సందర్భం ఇది అనేది ఒక టాక్ వస్తున్నది, రైతుల్లో ఒక మాట వస్తున్నది. దీన్ని ప్రభుత్వం ఏ రకంగా ఆలోచిస్తుందో చూడాలి. ఇది మాత్రం ఆరోపణే, వాస్తవంగా ఇది రైతులు చేస్తున్న ఆరోపణ. ఎందుకంటే 2200 రావాల్సిన చోట 1500, 1400 వస్తున్నాయంటే రైతు నష్టపోతున్నట్టే కదా. ఈ జరుగుతున్న నష్టము, రైతుకు ఇంత నష్టం జరుగుతుంది, 500 రూపాయలు మీరు సబ్సిడీ ఇస్తా అంటే లాభం ఏమున్నది? దానివల్ల పెద్ద ఉపయోగం ఏముంటుంది? అక్కడికక్కడికే కదా. సరే, సబ్సిడీ ఇచ్చినా ఇవ్వకపోయినా, ఇంకా బోనస్ ఇచ్చినా ఇవ్వకపోయినా, ఏది చేసినా ఇక్కడ మాత్రం ప్రత్యక్షంగా ప్రభుత్వ అలసత్వంతో పరోక్షంగా రైతులకు నష్టం జరుగుతుంది. సారీ, రైతులకే ప్రత్యక్షంగా నష్టం జరుగుతుంది ప్రభుత్వ అలసత్వం వల్ల అనేది ఒక టాక్. దీని మీద ప్రభుత్వం ఆలోచించాల్సింది ఎంతో ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్క చివరి బియ్య వడ్ల గింజ కూడా ప్రభుత్వమే కొనాలి, రైస్ మిల్లర్లకు డైరెక్ట్గా పంపకుండా వ్యవస్థ కనుక చేస్తేనే ఈ ప్రోగ్రామ్ అంటే మీరు అన్న మాటలకు విలువ ఉంటుంది, సక్సెస్ అనేది ఉంటుంది. లేదంటే ఇంకా దానికి చెప్పడానికి ఏం లేదు. ఖచ్చితంగా కొందరు ఆరోపిస్తున్నట్టుగా రైస్ మిల్లర్లకు ప్రభుత్వానికి మధ్యన కొంత అవగాహన, అంటే అవగాహన జరిగినట్టే, అంటే లోపాయికార ఒప్పందం జరిగినట్టుగానే రైతులు భావిస్తారు, ప్రజలు కూడా భావిస్తారు, ప్రతిపక్షాలు కూడా ఎలుగెత్తి చాటుతాయి ఈ విషయాన్ని. సో ఇక ఆలోచించాల్సింది ప్రభుత్వ పెద్దలే, ప్రభుత్వ అధినేతలే. మొత్తానికి ఈ విషయంలో రైతులకు తక్కువ ధరకు vadlu కొంటున్నారనేది మాత్రం వాస్తవం. వాళ్ళు మెంటల్గా మానసికంగా రైతులను బ్లాక్మెయిల్ చేస్తున్నట్టుగానే లెక్క అనేది ఒక టాక్ వస్తున్నది. ఇక మిగతా విషయాలను ఆలోచించాల్సింది ప్రభుత్వమే. జై శ్రీరామ్.